హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను మీ భాస్కర్. ఫ్రెండ్స్, ఇవాళ మనకైతే శివ డైరీ ఫామ్లో అయితే ఉన్నాం ప్రజెంట్ అయితే. మొత్తానికి అయితే పద్నాలుగు అయితే లోడ్ తినేస్తుంది మనకైతే. హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాసే ఉన్నాయి మనకైతే. అండ్ ధరలు అయితే ప్రైజ్ అయితే మనకైతే తొంభై వేల నుంచి అయితే ఉన్నాయి మనకైతే, పైన ఉన్నాయి, కిందికి అయితే లేవు మనకైతే, చూసుకోవచ్చు. ఏమన్నా లొకేషన్ కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడతారు, అన్నకైతే కాల్ చేయండి. అండ్ చార్మినార్ బస్ స్టాప్ కాడ నుంచి అయితే ఇక్కడ అయితే రెండు కిలో రెండు కిలోమీటర్లు అయితే వస్తుంది మనకైతే. అండ్ వచ్చిన వీడియోస్ ఉంది కొంచెం లైక్ కొట్టండి, షేర్ కొట్టండి చెప్పితే అంటే బెల్ ఐకాన్ చేస్తుంది. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అయితే శివ డైరీ ఫామ్లో అయితే ఉన్నాం ప్రజెంట్ అయితే. అన్న మన దానా ఇప్పుడు ఎన్ని ఆవులు లోడ్ తినా మొత్తము?
ఈరోజు పద్నాలుగు ఆవులు వచ్చినాయి.
పద్నాలుగు ఆవులు వచ్చినాయి. ఓకే, బ్రీడ్ అన్న?
బ్రీడ్ హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి.
హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి. ఓకే, ఎన్ని పళ్ళతో ఉన్నాయన్న మొత్తం అన్ని ప్రజెంట్?
ఆరు పండ్లు ఉన్నాయి, నాలుగు పండ్లు ఉన్నాయి.
ఓకే ఫ్రెండ్స్, చూసుకోవచ్చు మనకైతే. అండ్ ప్రైజ్ ఎంత నుంచి ఉందన్న స్టార్టింగ్?
ప్రైజ్ ఈ వారం అయితే నైంటీ నుంచి ఉన్నాయి చిన్న.
తొంభై వేల నుంచి.
తొంభై వేలు.
అంటే కిందికి ఏం లేవా అన్న?
లేవు చిన్న, అన్ని పెద్ద ఆవులు ఉన్నాయి.
పెద్ద ఆవులు. ఓకే, ప్రజెంట్ ఏంటంటే మన దానా మన అడ్రస్ చెప్పాను మన డైరీ ఫామ్ది.
అది కేశంపేట రోడ్డు, ఫరూఖ్నగర్ మండల్, రంగారెడ్డి జిల్లా, బైపాస్ నుంచి హాఫ్ కిలోమీటర్ అవుతుంది.
ఓకే, పరకురా నగర్. ఓకే ఓకే, మన సర్దార్ అది సర్దార్నగర్ సంత నుంచి అన్న?
సర్దార్నగర్ సంత నుంచి ఆరు కిలోమీటర్లు అవుతుంది.
ఆరు కిలోమీటర్లు. ఓకే, చార్మినార్ చౌరస్తా నుంచి అయితే రెండు కిలోమీటర్లు వస్తుంది అన్న.
ఎవరన్నా రైతులు వచ్చిన వాళ్ళు తెలియని వాళ్ళు ఉంటే ఫోన్ చేస్తే లొకేషన్ కూడా పెట్టేస్తారు.
లొకేషన్ పెడతారు.
అదే.
ఓకే, చూసుకోవచ్చు ఫ్రెండ్స్ మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే ఆ బ్రీడ్ అయితే ఇక్కడ ఉన్నాయి మనకైతే, చూపిస్తారండి మీకు అయితే. ఒక్కొక్క డీటెయిల్స్ అయితే తీసుకుందాం ఫస్ట్ అయితే అన్న.
ఈయన్నే నాలుగు ఉన్నాయి.
ఓకే, ఈయన నాలుగున మీతో అయితే షూడి.
అన్ని చూడు.
ఓకే షూడి. మీ పేరేం పేరు అన్న?
అంటే ప్రసాద్ చిన్న.
ఓకే అన్న. అన్న ఫస్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
ఇది హెచ్ఎఫ్ చిన్న, ప్యూర్ బ్రీడ్ ఇది.
హెచ్ఎఫ్. ఓకే ఫ్రెండ్స్, ఆరు పళ్ళతో అయితే ఉందంట మనకి బ్రీడ్ వచ్చేసి, మనకు చూసుకోవచ్చు.
ఆరు పండ్లు ఉంది.
అండ్ అది మనకు సైజు చూడండి, దీని బ్రీడ్ చూడండి. అండ్ ఎంతవరకు చెప్పారు మిల్కింగ్?
చిన్న వాళ్ళు చెప్పారు ముప్పై ముప్పై ఐదు లీటర్లు, కానీ మనకు ఇరవై ఐదు లీటర్లు ఈజీగా ఇస్తారు.
ఇక మన మెయింటెనెన్స్ మన మెయింటెనెన్స్ అయితే ఇక ఇరవై వరకు పెట్టుకున్నాం
పదమూడు పద్నాలుగు లీటర్లు ఇప్పుడు కూడా ఈజీగా ఇస్తారు పూటకి.
అంటే పూటకి పూటకి పద్నాలుగు లీటర్లు అంటే మనకి రోజు మీద అయితే చూసుకోవచ్చు మనకైతే. అండ్ ఇరవై ఎనిమిది లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్ మనకైతే. అండ్ కొంచెం టైం ఉంది మనకైతే, చూసుకోవచ్చు. ఒక ఐదారు రోజులు అయితే టైం పెట్టుకోండి తినడానికి అయితే. ఎప్పుడు వచ్చినా లోడింగ్?
రాత్రి వచ్చినాయి చిన్న, పది పదకొండు గంటలకు వచ్చి
పదకొండు గంటలకు వచ్చినాయి. ఓకే, చూసుకోవచ్చు మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే దీంట్లో ధరలు కూడా కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడతాను, అన్నకైతే కాల్ చేయండి. ఇది ప్రజెంట్ ఆరు పళ్ళతో ఉందా?
ఆరు పండ్లు నుంచి
ఆరు పళ్ళు అయితే ఉందంట మనకైతే. పొడుగు కూడా చనక చూడండి కొంచెం చూస్తారు కదా మనకైతే. అండ్ మనకైతే ఏంటంటే ఒక ఐదారు రోజులు పెట్టుకుందామన్నా.
అంతే చిన్న, ఐదారు రోజులు వారం లోపల ఏంటది.
ఓకే, చూ వారం లోపల అయితే ఇంత ఉంటుంది చూసుకోవచ్చు. ఓకే, వెళ్ళిపోయాను అన్న. మొత్తానికి మన దాని ఏమేమి బ్రీడ్ ఉన్నాయమ్మా?
హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాసే ఉన్నాయి చిన్న, రెండే రకాలు.
రెండే రకాలనా? ఓకే, చూసుకోవచ్చు మనకి హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ ఏమన్నా అంటారు ఫ్రెండ్స్ మనకైతే. అండ్ వేరే రకం బ్రీడ్ అయితే రాలే అంట. ప్రజెంట్ ఇది ఈ రెండవ గురించి చెప్పడన్నా ఎన్ని పళ్ళు తోటి?
ఇది నాలుగు పండ్లు చిన్న,
నాలుగా ఫ్రెండ్, నాలుగు పళ్ళతో అయితే ఉందంట ఈ యాభై అయితే చూసుకోవచ్చు మనకైతే.
ఇంత సెకండ్ ఈత Cross HF cross ఇంత సెకండ్ ఈత.
క్రాస్ అనా? Okay ఓకే, హెచ్ఎఫ్ క్రాస్ అంటే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. ఇంకా నిదానం దావు కూడా చూసుకోవచ్చు మనకైతే ప్రజెంట్. అన్న పాలు ఎంత వరకు చెప్తున్నాం అన్న?
పాలు తొమ్మిది పది వచ్చింది.
తొమ్మిది పది వరకు అయితే పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా లట్టర్ చూడండి మనకైతే, పొడి చూడండి, చనకట్ కూడా బాగుంది చూడండి. నాలుగైతే సమానం పర్ఫెక్ట్ కూడా మనకైతే. అండ్ దీని సైజు చూడండి, మనకు పది వరకు పెట్టుకుందామా పాలు?
తొమ్మిది పది ఇస్తుంది.
తొమ్మిది పది. ఓకే. అండ్ దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి ఫ్రెండ్స్. మనకైతే మొత్తానికి ఎన్ని ఆవులు లోడ్ తినానా?
పద్నాలుగు వచ్చినాయి చిన్న.
మొత్తం పద్నాలుగు పద్నాలుగు ఆవులు అయితే లోడ్ తినాలి ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. ఓకే, ఇంకా లట్టర్ క్వాలిటీ చూడండి బాగుంది. అన్న మూడవ గురించి చెప్పండి అన్న.
ఇది ఇప్పుడు కడాలు కలుపుతుంది చిన్న.
ఇది ఇప్పుడు ఇంత రెండోదా మూడన్నా?
మూడు ఐదు ఉంటుంది, మూడు ఐదు ఉంటుంది.
ఇప్పుడు ఇంత మూడు అవుతున్నా ఫ్రెండ్స్, చూసుకోవచ్చు.
ఇంకా వారం ఉంటుంది, నాలుగైదు రోజులు హెచ్ఎఫ్ క్రాస్ వచ్చింది.
ఓకే, బ్రీడ్ హెచ్ఎఫ్ అనేది హెచ్ఎఫ్ క్రాస్ మనకైతే చూసుకోవచ్చు మనకైతే. అండ్ ఇంకా అట్టర్ చూడండి. అండ్ మిల్కింగ్ ఎంత వరకు చెప్పారు అన్న?
పది వరకు ఇస్తే వచ్చింది, తొమ్మిది పది అంతా బాగుంది.
పది వరకు అన్న. అట్టర్ బాగానే ఉంది కన్నా, చూసుకోవచ్చు మనకైతే. మంచిగా మెయింటెనెన్స్ చేసుకుంటే పన్నెండు లేదా పదమూడు కూడా తీసుకోవచ్చు మనకైతే. మెయింటెనెన్స్ మీ చేతిలో పని మనకైతే, ఏమన్నా మీ చేతులతోటే తీసుకోవాలి మనకైతే. ఆ చెట్టు కట్టేస్తా అంటే మనకి పది లీటర్లు ఇచ్చావు, మూడు నాలుగు లీటర్లు ఇస్తాం మనకి, చూసుకోవచ్చు. అంటే ప్రజెంట్ అయితే ఈ వారం సైజ్ అయితే తొంభై వేల నుంచి అయితే ఉన్నానా?
అవును,
ఓకే, చూసుకోవచ్చు. ఓకే, ఇంకా అట్టర్ చూడండి, శనకట్ కూడా బాగుంది మనకైతే. అండ్ ఇక చేస్తుంది, ఇది మొత్తం లూజ్ ఉంది కానీ లూజ్ మొత్తం నిండిపోతాయి ఫ్రెండ్స్ మనకైతే. అండ్ లేట్ ఎందుకు, మొత్తానికైతే పద్నాలుగు ఆవులు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే. శివ డైరీ ఫామ్లో అయితే చూసుకోవచ్చు. అన్న నాలుగవ గురించి చెప్పండి అన్న.
ఇది ఆరు పండ్లు ఉంచిన, ఇంకా వారం ఉంటుంది.
ఆరు పళ్ళతో ఉంది ఫ్రెండ్స్, వారం రోజులు అయితే టైం ఉంది అంటారు మనకి, చూసుకోవచ్చు మనకైతే. ఇది క్రాస్ అన్న?
క్రాస్ వచ్చింది.
ఓకే, చూసుకోవచ్చు మనకైతే హెచ్ఎఫ్ క్రాస్ అంట మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే అండ్ పాలిచేటి వస్తలే ఉందన్న?
పాలే కూడా ఉంది.
ఓకే, ఇంకా అట్టర్ చూడండి మనకైతే. ఇది నాలుగో అయితే అదే చూసుకోవచ్చు మనకైతే.
సైజు ఉంది ఆవు.
పాలు ఎంత పెట్టుకుందాం దీని అయితే?
పాలు ఇస్తుంది చిన్న, పది పది ఇస్తుంది,
సైజు మీద ఉంది ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. హెవీ సైజు ఉంది అవి మనకైతే, చూసుకోవచ్చు. మబ్బుల లోడింగ్లో వచ్చింది కాబట్టి ఏంటంటే కొంచెం నొప్పులతో ఉంటే రేపటి వరకు అయితే మంచిగా సెట్ అయిపోతాయి ఆవులు అయితే, తిరిగి పడుకొని మేస్తాయి కాబట్టి. అండ్ ఇంకా అట్టర్ చూడండి, పొడుగు కూడా ఏమన్నా ఉంటే గుంజుకపోతే మనకైతే మంచిగా రేపటి వరకు అయితే మంచిగా సెట్ అయిపోతాయి ఆవులు అయితే, చూసుకోవచ్చు. అండ్ ప్రజెంట్ అయితే దీని అయితే మనకు రోజు మీద ఇరవై పెట్టుకుందామా అన్న?
పది పది ఈజీగా ఇస్తుంది చిన్న, ఇరవై లీటర్లు ఈజీగా ఇస్తుంది.
అదే రోజు మీద ఇరవై లీటర్లు పెట్టుకుందాం ఇక. ఓకే, చూసుకోవచ్చు. ఇదో అయితే ఆరు పళ్ళతో అయితే ఉందంట, ఈనిందంట మనకైతే. ఎప్పుడు ఈనిందన్న?
జున్ను పాలే ఉంచిన నిన్న పొద్దుగాలేదు మార్కెట్లో నిన్న నిన్న
ఎప్పుడు ఈనిందన్న? అంటే ఒక రోజు అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. ఒక రోజు అయితే అవుతుందంట మనకైతే. జున్నుపాల మీద ఉందంట మనకైతే. మురుపాలు ఎంత వరకు ఇస్తుందన్న?
ఓ ఏడు ఎనిమిది ఇస్తుంది,
ఏడు నుంచి ఎనిమిది వరకు అయితే ఇస్తుందంట ఫ్రెండ్స్, చూసుకోవచ్చు మనకైతే. అండ్ మంచి పాలు పది వరకు పెట్టుకుంటామన్నా?
ఇస్తుంది చిన్న, పది పైన ఇస్తుంది, పన్నెండు వరకు ఇస్తుంది.
ఇప్పుడు ఏంది ఫస్ట్ లాక్ వచ్చినా సెకండ్ లాక్ వచ్చిన అంట మనకి, చూసుకోవచ్చు.
సెకండ్ ఫుల్ బ్రీడ్ ఉంది
మంచి బ్రీడ్ ఉంది, హెవీ సైజు ఉంది చూడండి. మొహం కూడా చిన్నగా బాగుంది మంచిగా, చూసుకోవచ్చు. అండ్ ప్రజెంట్ ఇది పాలైతే మనం మంచిగా మెయింటెనెన్స్ చేసుకుంటే పది నుంచి పదకొండు వరకు తీసుకోవచ్చు మనకైతే. ఏమన్నా మెయింటెనెన్స్ అండ్ చూసుకోవచ్చు. పొడుగు చూడండి, పొడుగు నరాలు చూడండి.
కూడా, మొగదు ఉంది,
అండ్ దూడ ఏం దూడన్నా?
మొగదోడు.
మగ దూడ ఉందంట మనకి చూసుకోవచ్చు. ఓకే, దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి ఫ్రెండ్స్, లేట్ ఎందుకు ఇంకా. ఓకేనా అన్న చెప్పండి అన్న నెక్స్ట్ కదా.
ఇది కూడా ఆరు పండ్లు ఉంచిన, ఆరు పండ్లు
ఆరు పళ్ళు ఉందా? ఓకే, ఇది కూడా బోర్డు ఫ్రెండ్స్ మనకి చూసుకోవచ్చు. మనకైతే ఆరు పళ్ళతో ఉందంట. క్రాస్ బ్రీడ్ అనేది క్రాస్ బ్రీడా?
బ్రీడే.
ఓకే, బ్రీడ్ అంటే మనకైతే ఇక చూడండి చమకట్ మాత్రం నెంబర్ వన్ ఉంది మనకైతే చూసుకోవచ్చు. అదే పాలు ఎంత వరకు చెప్పినా?
పాలు పది పది ఇస్తుంది.
పూటకి పది పది వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. ఇంకా అట్టర్ చూడండి, చూస్తున్నారు కదా, అట్టర్ క్వాలిటీ కూడా బాగుంది మనకైతే. ఏంటంటే లోడింగ్లు వచ్చినాయి మనకైతే అట్లని చెప్పేసి రేపటి వరకు అయితే మంచిగా సెట్ అయిపోతాయి అవి చూసుకోవచ్చు. అండ్ ప్రజెంట్ రోజు మీద అంటే ఒక్కొక్క రోజు వచ్చేసి మనకి ఇరవై లీటర్లు వస్తుంది మన
ఇంకా రెండు పూటలు పది పది పూటలు పది ఇస్తుంది.
అంతే. అదే అదే అంటే రోజు మీద ఇరవై లీటర్లు అయితే పెట్టుకోమంటారు ఫ్రెండ్స్ అన్న వాళ్ళు అయితే చూసుకోవచ్చు. మేట అనేది చేసుకుంటే మంచిగా ఇంకా ఎక్కువ కూడా తీసుకోవచ్చు మనకైతే. అన్న అయితే తక్కువ చెప్తాడు, మీ చేతుల పని మంచిగా మేట చేసుకుంటే ఎక్కువ కూడా తీసుకోవచ్చు పాలైతే. ఓకేనా అన్న? నెచ్చా గురించి చెప్పండి అన్న.
ఇది హెచ్ఎఫ్ క్రాస్ ఇచ్చిన, హెచ్ఎఫ్ క్రాసే.
ఇది కూడా హెచ్ఎఫ్ క్రాస్.
అన్ని పండ్లు వేసింది, అన్ని పండ్లు
ఓకే, అన్ని పళ్ళు వేసిందా ఫ్రెండ్స్? కడలు కూడా వేసేసిందంట మనకైతే. ఆవు సైజు మీద ఉంది చూడండి, జర హైట్ కూడా చిన్న ఉంది, మంచిగా బ్రీడ్ మీద ఉంది చూసుకోవచ్చు ప్రజెంట్ అయితే.
కండిషన్ బాగుంది.
అండ్ మనకి ఇది కడలు వేసేసిందట. ఇప్పుడు ఇంత మూడైతా.
అన్ని అన్ని వేసింది.
ఓకే, ఇప్పుడు ప్రజెంట్ దీని అయితే పాలు ఎంత దొరుకుతుంది మన?
ఎనిమిది తొమ్మిది వరకు ఇస్తుంది.
ఎనిమిది నుంచి తొమ్మిది వరకు అయితే పెట్టుకోవచ్చు అంటే ఫ్రెండ్స్ మనకి చూసుకోవచ్చు. టైం ఉంది కొంచెం అయితే, పది రోజులు అయితే టైం పెట్టుకోండి, ఒక ఏడు ఎనిమిది రోజులు పెట్టుకుంది మన.
పది తొమ్మిది పది ఇస్తుంది. వారం ఉంటుంది చిన్న, ఎక్కువేం ఉండదు.
ఓకే, తినడానికి తినడానికి అయితే ఒక వారం రోజులు అయితే టైం అంటే ఉంటుంది ఫ్రెండ్స్ చూసుకోవచ్చు మనకైతే. అండ్ సైజు ఉంది, బ్రీడ్ కూడా అండి, అండ్ హెవీ సైజు ఉంది జాబ్ అయితే చూసుకోవచ్చు, మంచి బ్రీడ్ అనమాట. షన్కట్ మాత్రం నెంబర్ వన్ చూసుకోండి, చూస్తారు కదా. ఓకే, నాలుగైతే పర్ఫెక్ట్గా ఉన్నాయి, నాలుగు సన్లు అయితే పర్ఫెక్ట్గా ఉన్నాయి, ఇక చూసుకోండి. ఓకే ఓకే, దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. అన్న చెప్పడం తెచ్చావు కదా.
ఇది ఈయనది చిన్న ఆడదూడు ఉంది, గుణపాలే ఉంది.
ఓకే, ఆరుదోడు ఉందంట ఫ్రెండ్స్, డెలివరీ అయితే అయిపోయి ఎన్ని రోజులు అవుతుందన్న?
ఇప్పుడు గుణపాలే ఉంది. నిన్న పొద్దుగాల ఈయనది. ఇది కూడా
ఓకే, కొంచెం చూసుకోవచ్చు, నిన్న పొద్దుగాల అయితే ఈనిందంట మనకైతే.
తొమ్మిది తొమ్మిది పాలు ఉన్నాయి. రాత్రి తొమ్మిది ఇచ్చింది, పొద్దుగాల తొమ్మిది ఇచ్చింది.
ఓకే, కొంచెం చూసుకోవచ్చు, రాత్రి తొమ్మిది ఇచ్చిందంట, పొద్దుగాల తొమ్మిది ఇచ్చిందంట. మంచి పాలు ఒక పదకొండు వరకు ఇస్తుంది మన.
చిన్న రైతు అయితే ఇరవై ఎనిమిది లీటర్లు చెప్పిండు.
ఓకే,
మనం అయితే ఒక ఇరవై మూడు ఇరవై నాలుగు లీటర్లు అయితే ఈజీగా ఇస్తాం.
మన రైతుల వారికి. ఓకే, చూసుకోవచ్చు, హైట్ కూడా బాగుంది ఫ్రెండ్స్, చూసుకోవచ్చు మనకైతే ఆవైతే. మరి ఇప్పుడు ప్రజెంట్ ఈనింది రెండు అవుతారా?
ఇప్పుడు ఏంటంటే మూడు అవుతుంది.
ఆల్రెడీ ఈనింది కన్నా.
ఈనింది ఇప్పుడు మూడు అవుతుంది.
ఓకే, ఇప్పుడు ఈనింది అండ్ థర్డ్ లాక్ వచ్చినట్టు ఫ్రెండ్స్, ఇప్పుడు ఈనింది మూడో అవుతామంట మనకైతే.
దార కూడా జబ్బరస్ దొడ్డు దార వస్తుంది.
ఓకే, చూసుకోవచ్చు. దీని చూడనా
ఆడదూడు ఉంది.
ఆరుదూడు ఉందంట ఫ్రెండ్స్ మనకైతే చూసుకోవచ్చు. అండ్ దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడతారు, అన్నకైతే కాల్ చేయండి. రెడీ ఉన్నాయి పాలు, ఎవరైనా రైతులు వచ్చే వాళ్ళు ఉంటే చెక్ చేసుకొని తీసుకపోవచ్చు. అంటే లేట్ ఎందుకు ఇంకా వాళ్ళు చూసుకోవచ్చు. అంటే కడలు అయితే వేసేసిందంట ఈ యాభై అయితే.
అన్న నెక్స్ట్ షాప్ కదా చెప్పన్నా.
ఇది రెండు పండ్లు ఉంది.
తరపానా?
రెండే పండ్లు ఉంది, తొలసూరు ఇది.
తొలిచూరు తరపు అంటే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు మనకైతే. అండ్ మనకి ఇది ఇంకా అట్టర్ చూడండి. ఓకే, ఏమైనా చెప్పడానికి వస్తానా పాలు ఈ బ్రీడ్?
నువ్వు ఆరేడు ఇస్తుంది.
ఓకే, క్రాచ్ బ్రీడ్ అనేది క్రాస్ అంట ఫ్రెండ్స్ మనకైతే.
క్రాస్ ఈతకు ఆరేడు ఇస్తుంది.
ఇది ఆరేడు ఆరేడు వరకు అయితే పాలు పెట్టుకోవచ్చు అంట. ఇగో పొడి కూడా శనక చూడండి. అండ్ ఇప్పుడు తొలిచూరు లాగా అనమాట మనకైతే. ఇప్పుడు ఇంత పచ్చి తరపు అంట మనకైతే చూసుకోవచ్చు. అండ్ దీని ధర కూడా కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే ఫోన్ చేయండి. అండ్ తరపు కూడా ఉంది మనకైతే. అండ్ మీ దగ్గర మంచిగా మే మేపుకుంటే ఐదారు ఈతలు కూడా ఇంతే మనకైతే చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఇది దీని ధర కూడా కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడతాను, అన్నకైతే కాల్ చేయండి. ఓకేనా? రెండు పళ్ళనా?
ఆ రెండే పండ్లు దాన్ని తీసుకో.
రెండు పళ్ళతో అయితే ఉందంట. ఓకే ఫ్రెండ్స్, ఇది చూస్తారు కదా మనకైతే ఇప్పుడే డెలివరీ అయిపోతుంది ప్రజెంట్ అయితే. అండ్ ఇది ఎన్ని పళ్ళతో ఉందన్న
ఆరు పండ్లు ఉందినా?
ఫ్రెండ్స్? ఇది ఇదే ఆరు పళ్ళతో అయితే ఉందంట మనకైతే చూసుకోవచ్చు. అండ్ ఇది ఇస్తే ఇప్పుడు ఆల్రెడీ ప్రయత్నిస్తుంది, డెలివరీ అయిపోతుంది మనకైతే చూసుకోవచ్చు. మిల్కింగ్ అయితే దీని అయితే మనకు తొమ్మిది పది పెట్టుకుందామని, తొమ్మిది పది వరకు అయితే పెట్టుకోవచ్చు.
ఎయిటీ పర్సెంట్ బ్రీడ్ ఉంది.
ఓకే చూసుకోవచ్చు, తొమ్మిది పది వరకు అయితే పాలు పెట్టుకోండి ఫ్రెండ్స్ మనకైతే. ఎంగలు అట్టర్ చూడండి. ఓకే, కనుక కూడా బాగుంది. అన్న నెక్స్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
ఇది ఆరు పండ్లు వచ్చిన ఎన్నికుంది.
ఇది కూడా ఆరు పళ్ళు ఉంది.
ఈ రోజు రేపు ఎంత
ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు మనకైతే. ఈనడానికి రెడీ ఉందంట మనకైతే. రేపు అంటే ఇవ్వాలి కానీ రేపు కానీ ఈనేస్తా మనకి డెలివరీ అయితే అయిపోతుందంట. ఆల్మోస్ట్ అయితే అయిపోయింది. అట్లా అయితే చూసుకోవచ్చు. ఇది కొంచెం లూజ్ ఉంది కదా, ఇది మొత్తం లూజ్ అయితే నైట్ వరకు అయితే చేసేస్తుంది మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే దీని అయితే పాలు మిల్కింగ్ ఎంతవరకు వస్తుందమ్మా?
రెండు పది పది ఈజీగా ఇస్తుంది.
పూటకైతే పది పది ఏ ఉన్నా మన దానైతే తొమ్మిది నుంచి పైనే ఉన్నాయి కదా పాలు.
తొమ్మిది పైనే ఉంది.
ఓకే, తొమ్మిది నుంచి పైన ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే. అండ్ పదిహేను లీటర్లు ఇచ్చే కెపాసిటీ ఆవులు కూడా ఉన్నాయి మనకైతే. ఏమన్నా ఏమున్నా మీ మెయింటెనెన్స్ పదిహేను లీటర్లు తీసుకోవాలంటే చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఇది మనకు ఆరు పాలన్నా?
ఆరు పండ్లు.
ఓకే చూసుకోవచ్చు, వెళ్ళిపోయినా ఆరు పాలతో అయితే ఉందంట ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. రెడీ ఉంది, డెలివరీకి అయితే రెడీ ఉంది. అది ఇప్పుడు ఇది అయితే ఇప్పుడైతే డెలివరీ అయితే అయిపోతుంది మనకైతే చూసుకోవచ్చు.